అందరికీ నమస్కారం. జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికలకు వెళ్తున్నారు. ఇప్పుడు 100కి 100% కూడా మేము మేనిఫెస్టో కంప్లీట్ చేశాము. ప్రతి ఒక్కరికి కూడా మా ప్రభుత్వంలో మంచి జరిగిందని చెప్తున్నారు. కానీ ఈయన గారి ప్రభుత్వంలో మొదటగా మోసపోయిన వ్యక్తులు ఎవరైనా ఉన్నారు అంటే అది కేవలం అన్ఎంప్లాయీస్ మాత్రమే. ఈ అన్ఎంప్లాయీస్ మొదటి వరుసలో ఉన్నారు. ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ అని చెప్పావు. నువ్వు జాబ్ క్యాలెండర్ అని చెప్పినందుకు ఇంట్లో మాకు అంత స్తోమత ఉన్నా లేకపోయినప్పటికీ కూడా అప్పో సప్పో చేసి మేమందరం కూడా లక్షలు వెచ్చించి కోచింగ్లు హైదరాబాద్లోనో, వైజాగ్లోనో, విజయవాడలోనో, గుంటూరులోనో ఇట్లా పలు రకాలుగా వాళ్ళ దగ్గరికి వెళ్ళి మేము కోచింగ్లు తీసుకుంటూ ఉన్నాం. కానీ 5 సంవత్సరాల నుంచి ఒక్క గ్రూప్ 2 కూడా విడుదల చేయలేదు. కేవలం ఏపీపీఎస్సీ మెంబర్స్ అయిన కొంతమంది వాళ్ళు ట్విట్టర్లో మాత్రం అదిగో నోటిఫికేషన్, ఇదిగో నోటిఫికేషన్ అని 4 ఏళ్ళు 3 ఏళ్ళు నిరుద్యోగ రక్తాలు తాగి చివరిగా ఎన్నికలకు పోయే సమయంలో నోటిఫికేషన్ అనేది విడుదల చేశారు. ఇకపోతే గ్రూప్ 1, ఈ గ్రూప్ 1కి వచ్చేసేసరికి సిలబస్ మేము చేంజ్ చేస్తాము, మాకు ఎందుకంటే ఈ సిలబస్లో చాలా వరకు పేద విద్యార్థులు చదువుకోవడానికి లేదా పల్లెటూరు విద్యార్థులకు కూడా గ్రూప్ 1 ఉద్యోగ స్థాయి ఉద్యోగాలు రావాలని చెప్పేసి మేము సిలబస్ అనేది ట్రాన్స్పరెన్సీగా ఉందని చెప్పేసి సిలబస్ చేంజ్ చేస్తామని చెప్పేసి ట్విట్టర్లో పెట్టి సిలబస్ కూడా పెట్టినారు. ఆ దాని ప్రకారంగా కూడా అందరూ చాలామంది నిరుద్యోగులు సిలబస్ మారిందని చెప్పి కోచింగ్ సెంటర్స్కి మళ్ళీ అప్పులు చేసో సప్పులు చేసో కోచింగ్స్ జాయిన్ అయిపోయినారు. మరీ ఏమైనా నోటిఫికేషన్ వచ్చేసరికి లేదు లేదు పాత సిలబస్లోనే మేము మీకు నోటిఫికేషన్ వదులుతామంటున్నారు. అంటే ఏపీపీఎస్సీ మొత్తం గందరగోళానికి గురవుతుంది. ఏపీపీఎస్సీలో ఏ ఒక్క నోటిఫికేషన్ కూడా సరిగ్గా భర్తీ చేయలేదు. మీరు గ్రూప్ 3 ఎన్ని భర్తీ చేశారు, గ్రూప్ 4 ఎన్ని భర్తీ చేశారు, గ్రూప్ 2 ఎన్ని భర్తీ చేశారు, గ్రూప్ 1 ఎన్ని భర్తీ చేశారు. ఇకపోతే ప్రతి సంవత్సరం పోలీసు ఉద్యోగాలు అన్నారు. ఆ పోలీసు ఉద్యోగాలు అని చెప్పేసి ప్రతి సంవత్సరం మీరు 6,500 ఉద్యోగాలు వదులుతామని అప్పటి హోమ్ మినిస్టర్, ఇప్పటి హోమ్ మినిస్టర్ సాక్షాత్ సీఎం గారే పలుమార్లు వేదికల మీద చెప్పారు. కానీ ఒక్కటంటే ఒక్క కానిస్టేబుల్ ఉద్యోగం కూడా భర్తీ చేయలేని వ్యవస్థలో ఈరోజు ఈ ప్రభుత్వం ఉంది. మనం అందరూ నిరుద్యోగులు ఉన్నాం. ఇకపోతే కరెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళు అసలు బీటెక్లు కంప్లీట్ చేసి బయటకు వచ్చి ఏఈలో జేఈలో కావాలని వాళ్ళేదో పోరాడుతుంటే వాళ్ళకు కనీసం ఒక్క ఉద్యోగ నోటిఫికేషన్ లేకుండా బలి చేసింది నిరుద్యోగులే, ఈ జగన్మోహన్ రెడ్డి గారే. ఇప్పుడు ఒక నిరుద్యోగి ఎక్కడికైనా బయటికి వెళ్ళాలన్నా, ఫంక్షన్కి వెళ్ళాలన్నా తల ఉంచుకొని లేదంటే ఏదో తప్పు చేసినట్టుగా ఉద్యోగ అవకాశాలు పొందుకోకుండా మాకు ఉద్యోగాలు రాలేదని చెప్పేసి బయట వాళ్ళ సంఘంలో ఏదైనా పెళ్ళిళ్ళకో వాళ్ళ ఇంటి ఫంక్షన్లకు వెళ్ళడానికి కూడా బాధపడుతున్నాడు. ఇది ఎవరు తప్పు? నిరుద్యోగులదా? ఈ పరిస్థితి వచ్చిన జగన్మోహన్ రెడ్డి కాదా తప్పు? ఈ రోజుకి కూడా మీరు ఏ పోస్టులు భర్తీ చేయలేదు. మీరు 2.5 లక్షల ఉద్యోగాలు ఖాళీలు అని చెప్పారు. మీరు క్రియేట్ చేసిన వ్యవస్థ సచివాలయం వ్యవస్థ. ఈ సచివాలయం వ్యవస్థలో 1.5 లక్ష ఖాళీలు భర్తీ చేశారు. ఈ 2.5 లక్షలకి ఈ 1,50,000కు సంబంధమే లేదు. మీరు ఎక్కక ముందు, మీరు అధికారంలోకి రాకముందు 2.5 లక్షల ఖాళీలు ఉన్నాయి, అవి భర్తీ చేయలేదు. కేవలం 2,000 పైచిలకు మాత్రమే ఈ పోస్టులో భర్తీ అయినాయి. మీరు క్రియేట్ చేసిన వ్యవస్థలో 1.5 లక్ష ఉద్యోగాలు చెప్పి దీంట్లో ఆపాదించి దీన్ని కంపేర్ చేసి మేము ఇన్ని ఉద్యోగాలు భర్తీ చేస్తామంటారు. ఇది తప్పు. నిరుద్యోగులందరూ చూస్తూనే ఉంటారు. మీ అందరూ కూడా నిరుద్యోగులు ఈసారి ఓటేసేటప్పుడు మీ అందరూ కూడా దబిడి దిబిడే.